రేపు ఇరవయో తారీఖు దీపావళి వస్తున్నది. హాయిగా నరక చతుర్దశి నాడు తలారా స్నానం చెయ్యండి, దీపారాధన చెయ్యండి. కుదిరితే తామర పువ్వులు కానీ లేక ఎర్రని పుష్పాలతో కానీ లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీదేవికి అష్టోత్తర శతనామాలు ఉన్నాయి. ఆ నూటెనిమిది నామాలు ఓం ప్రకృతి నమః వికృతి నమః ఈ నామాలతో కుంకుమ పూజ చెయ్యండి అవకాశం ఉన్నంత వరకు. ఆ పూట అవకాశం ఉంటే తీపి పదార్థం ఏదైనా అమ్మవారికి నివేదన చేసి తినండి. లక్ష్మి గ్యారంటీగా మీ ఇంట్లో వస్తుంది. ఆముదం దీపాలు కానీ నువ్వుల నూనెతో కానీ కాస్త కుదిరితే అందులో ఆవు నెయ్యి కూడా కలిపి దీపాలు వెలిగించండి. అవకాశం ఉన్నవాళ్ళు గోపూజ చెయ్యండి. రుద్రాభిషేకం అమావాస్య నాడు చేయటం చాలా మంచిది. కాబట్టి రుద్రుడికి అభిషేకం చేసుకుని ఆ తీర్థాన్ని స్వీకరించండి. తామర పువ్వులు, కలువ పువ్వులు ఇటువంటి వాటితో ఇటు శివుడికి ఇటు విష్ణువుకి ఇద్దరికీ కూడా అమావాస్య నాడు పూజ చేస్తే ఏలినాటి శని దోషం, నవగ్రహ దోషాలు పోయి సంపదలు జ్ఞానము కూడా కలుగుతాయి. ఈ రెండు రోజులు కూడా శ్రీ సూక్త పారాయణం నేను చేసింది ఉంది యూట్యూబ్లో, అది వినండి. ఇంకా అన్నిటికీ మించి ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి మూడు రోజులు వ్యూహలక్ష్మి మహామంత్రమును భక్తితో జపం చేసుకుంటే వద్దన్నా సంపదలు వస్తాయి. ఆనంద సంపద, ధన సంపద, సంతాన సంపద, వివాహ సంపద, ఆరోగ్య సంపద ఇవన్నీ లక్ష్మియే. పర్వదినములలో దానం చాలా గొప్పది. ఎంతో కొంత కొన్ని చోట్ల కుదిరితే స్వయం పాకం ఇస్తాం, కొన్ని చోట్ల కుదరదు. అలాంటి చోట ఎంతో కొంత తమకు తోచిన దాంట్లో ధనదానం చెయ్యండి. చేసిన దానం ఎప్పుడూ మనల్ని రక్షిస్తుంది. ఇవి దృష్టిలో పెట్టుకుని ఈ దీపావళిని సద్వినియోగం చేసుకుందరుగాక.